బంగారం కోసం ఓ కూతురు తల్లిని అడవిలో వదిలేసింది. రెండు రోజుల పాటు ఆ వృద్ధురాలు అడవిలో తిరుగుతూ అక్కడే ఉండిపోయింది. తిండి లేదు, నీళ్లు లేవు, పట్టించుకునే నాథుడే లేడు. ఈ ఘటన జగిత్యాల జిల్లాలో జరిగింది.
జగిత్యాల జిల్లాలో ఓ కూతురు తల్లి పట్ల కర్కశంగా వ్యవహరించింది. తల్లి ఒంటి మీదున్న బంగారం కోసం నీచానికి దిగజారింది. ఈ ఘటన జగిత్యాల జిల్లా ఇస్లాంపూర్లో జరిగింది. ఇక్కడ బుధవ్వ అనే వృద్ధురాలు తన కూతురు ఈశ్వరితో కలిసి ఉంటోంది. తల్లి బుద్ధవ్వ ఒంటిపైన ఉన్న నగల కోసం ఈశ్వరి ఈ దారుణానికి ఒడిగట్టింది. బుద్ధవ్వను గొల్లపల్లి మండలం శ్రీరాములపల్లె శివార్లలోని అటవీ ప్రాంతానికి తీసుకెళ్లింది. ఆపై బుద్ధవ్వ ఒంటిపై ఉన్న బంగారు నగలు తీసుకుని తల్లిని వదిలేసి వెళ్లిపోయింది. రెండు రోజుల పాటు తిండి లేక, తాగడానికి నీరు లేక అడవిలోనే ఉండిపోయింది ఆ వృద్ధురాలు. అటుగా వెళ్లిన యువకులు బుద్ధవ్వను గమనించి అధికారులకు సమాచారం అందించారు. అక్కడికి చేరుకున్న జిల్లా అధికారులు బుద్ధవ్వను ఆస్పత్రికి తరలించారు. కోలుకున్న బుద్ధవ్వ తన కూతురు చేసిన పనిని అధికారులకు చెప్పడంతో అసలు విషయం వెలుగులోకొచ్చింది.
ఆమె ఇస్లాంపుర ఏరియాకు సంబంధించిందని తెలియవచ్చింది. ఆమెకు ఒకతే కూతురుంది. ఆ కూతురు ఈశ్వరి అని చెప్పి నర్సింగాపూర్లో ఉన్నట్టు తెలియవచ్చింది. మరి ఆమెకు సంబంధించిన వివరాలన్నింటినీ ఆ కూతురుతో మాట్లాడి ఆ వృద్ధుల సంరక్షణ చట్టం కింద వాళ్ళ ఆమెకి తగు రక్షణ కల్పించడానికి తగు చర్యలు కైకొనడానికి ఆర్డీఓ గారికి కూడా ఇన్ఫామ్ చేసి పోలీసుల ద్వారా వాళ్ళని కుటుంబ సభ్యులను పిలిపించడం జరుగుతుంది.
కూతురంటే కన్నతల్లిని అపురూపంగా చూసుకోవాలి. కాని ఈశ్వరి మాత్రం తన తల్లి పట్ల నీచాతి నీచంగా వ్యవహరించింది. వృద్ధురాలని సోయి కూడా లేకుండా నడుచుకుంది. నగల కోసం కన్న తల్లిని అత్యంత దారుణంగా అటవీ ప్రాంతంలో వదిలేసి వెళ్లిన కూతురు ఈశ్వరిని కఠినంగా శిక్షించాలని స్థానికులు కోరుతున్నారు.